నమస్తే నా రైతులందరికీ.
ఎస్కేఎస్.
ఈ indian agriculture channel నుండి మాట్లాడుతున్నా. నాలుగు వందల రూపాయలు టాప్న ప్రస్తుతానికి రెండు లాట్లు మాత్రమే యాక్షన్ జరిగింది. నెంబర్ వన్ క్వాలిటీలు ఇంకా ఆక్షన్ కావాలా.
అరవై సూపర్ మాల్ అరవై మున్నూరు మున్నూరు పది రూపాయలు అరవై యాభై అరవై మున్నూట అరవై రూపాయలు మున్నూట అరవై డెబ్బై మున్నూట ఎనభై తొంభై నానూట ముప్పై నానూట
चार सौ बीस रुपया एक नंबर, एकदम तमिलनाडु माल. అవునా, బాగున్నారా?
బాగున్నావా?
ఎవరు?
లక్క సముద్రం.
ఓకే, మళ్ళీ మాట్లాడదాం, లైవ్లో ఉన్నాను.
ఓకే ఓకే.
ఫస్ట్ టైం వచ్చినా అంగళ్ళు మార్కెట్ లైవ్కు.
ఆడి
तीन सौ पचास రూపాయలు చల్ రहा है. బారిష్ కా టమాటాలు, వర్షంలో టమాటాలు. నా రైతులు కలవచ్చునా? మీవేమన్నా కాయలు ఏం ఆపక ఈ పక్క వస్తున్నారా?
మామూలుగా ఆడికే వేస్తాం మామూలు పై పైగడ్డలు.
ఈ పక్క పెట్టాలి నా కాయలు టాప్ రేట్లు అమ్మాలంటే.
అవును.
ప్రస్తుతానికి నాలుగు ముప్పై నా టాప్ రేటు. అట్లా
ఇట్లా ఇట్లా.
తీన్ సో అస్సీ రూపాయ.
నా సైడ్ అన్నా, సైడ్ అన్నా.
కాయలు ఈ విధంగా అయితే చెకింగ్ చేస్తారు. తీన్ సో అస్సీ రూపాయ, మూడు వందల ఎనభై.
నూట ఇరవై ఐదునా?
మీడియాలో బాగానే వెళ్తున్నాయి ధరలు. దో సో సత్తర్ రూపాయ, టూ సెవెంటీ రూపీస్,
ఏం బండి ఆడ పెట్టినావు?
రెండు వందల డెబ్బైనా. కాయలు ఈ విధంగా చెకింగ్ చేస్తారు.
ముప్పై నలభై యాభై అరవై మున్నూట అరవై డెబ్బై ఎనభై మున్నూట ఎనభై మున్నూట డెబ్బై రూపాయలు అండి.
ఫ్రీగా ఉంది బాగా. తీన్ సో సత్తర్ రూపాయ, త్రీ సెవెంటీ. రష్ ఎక్కువనా?
ఇరవై నాలుగు నూట యాభై రెండు నలభై తొంభై ఇన్నూరు పది ఇరవై ఎనిమిది ఇరవై ముప్పై నలభై నలభై యాభై యాభై
దో సో పచాస్ రూపాయలు నా. ఈ కాయలు వచ్చేసి రెండు వందల యాభై నాయన, మచ్చన లైట్గా. Two fifty rupees. T V S మండికే తోపు లాట్, టాప్ లాట్.
వచ్చే వెళ్దావా నా చూడనా
మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై నన్నూరు
నువ్వు కొంచెం దూరం నుండి తీసుకోవాల్సిందే.
ఓకేనా, బాగున్నావు కదనా?
బాగుండా
టాప్ లాట్ వచ్చేసి నాలుగు ఇరవై నా అంగళ్ళ మార్కెట్లో ప్రస్తుతానికి మాత్రమే ఇది. చార్ సో బీస్ రూపాయ. మీడియాలు బాగున్నాయి కాయలు. రష్ ఎక్కువ నా ప్రస్తుతానికి వచ్చి నాలుగు ముప్పై టాపు. వేలం పాటలు అయితే జరుగుతున్నాయి, చూద్దాం.
ఎన్నూట యాభై రెండు నలభై తొంభై మున్నూరు పది ఇరవై మున్నూట ముప్పై మున్నూట ముప్పై
తీన్ సౌ తీస్ రూపాయ,
బాగున్నా సేఫ్ అన్నా.
మూడు వందల ముప్పై. ఫుల్ గెజ్జి మచ్చ,
యాభై అరవై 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 రూపాయలు అరవై అరవై రూపాయలు అరవై డెబ్బై యాభై రెండు మూడు నాలుగు పది ఇరవై నూట ఇరవై నూట పది నూట పది
ఇంత క్వాలిటీ లేని కాయలు నా.
మూడు నలభై రూపాయలు యాభై రూపాయలు ఎంఎల్ మున్నూరు యాభై రెండు రూపాయలు మున్నూరు మున్నూరు రూపాయలు మున్నూరు.
షెడ్ కింద అయితే ఆ వేలం పాటలు అయితే కంప్లీట్ అయిన టీవీఎస్ మండీలో ప్రస్తుతానికి వచ్చి నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్న.
ఎంత దిందా? తక్కువ పోయినా.
వర్షం పడిందినా, జస్ట్ పది నిమిషాలు మాత్రమే పడింది అనమాట. కాయలు కొంచెం వర్షంలో నాన్నాయి.
అరవై ఇన్నూరు పది ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై ఇన్నూట ఎనభై
దోసో అస్సీ రూపాయ, టూ ఎయిటీ రూపీస్.
సరే సరే.
వర్షంలో కాయలు నానితే అంతేనా, రైతులు కూడా పట్టలు తెచ్చి కప్పల్లా. ఎర్ర బంగారం.
క్యారెట్ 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 తీసుకో.
ఆ యాభై నాలుగు ఇన్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై
నీవేనా ఖాళీవే? ఏం రేట్ అయ్యా?
మూడు వందల
ఎనిమిది వేల వేల వేల. ఏం పేరు ఏం పేరు ఇది? గణేష్ దాదా మిన్ని చూడు. ఇన్నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై రూపాయలు ఇంకోటి.
క్లీనింగ్ బాగా చేసిండు నా రైతులు.
మున్నూరు పది ముప్పై నలభై యాభై మున్నూట యాభై రూపాయలు యాభై
ఆడి
తీన్ సో పచాస్ రూపాయ, మూడు నలభై.
నలభై యాభై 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 రూపాయలు యాభై రూపాయలు యాభై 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 రూపాయలు యాభై
ఎంఎల్
ఎప్పుడు వస్తావా?
ఇప్పుడేనా వచ్చింది బాగున్నావా? ఇదోన్నా సిఆర్కే వీడియోస్ ఇస్తా ఉన్నా చూడండి అన్న.
దాని రోడ్డు
నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూరు పది ఇరవై ముప్పై మున్నూట ముప్పై రూపాయలు.
ఆడి ఎనభై ఒకటేనా?
తీన్ సో అస్సీ రూపాయ, తీన్ ఎయిటీ. బాగున్నారా? ఎవరు బాగా గుర్తున్నా? ఏం రేట్ భయ్యా? యాభై లాటు ఏం లాస్ట్లో పెట్టావు?
వచ్చింది లాస్ట్ లోనే.
సర్లే ఓకేనా. యావి పోయినాయా? రేట్ వెళ్ళిపోయినాయా? ఏడ వచ్చింది? పదాం రతాకి.
ఇన్నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఇన్నూట అరవై రూపాయలు అరవై ఇన్నూట అరవై రూపాయలు డెబ్బై
దోస్తో అస్సీ రూపాయ.
పొడికాయలు మేమేనా? ఎన్నుడే
ఎనిమిదినా? పద్నాలుగు.
యాభై అరవై డెబ్బై ఎనభై.
తొంభై నూరు నూరు రూపాయలు. రెండు వందల యాభై మళ్ళీ చెప్పు ఎన్ని అన్ని గోల్డ్ సూపర్ మాల్ సూపర్ మాల్ దో గోరదా లడ్డు లడ్డు ఇంకోటి మున్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఇంకోటి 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 తిప్పియా తిప్పియా నువ్వు.
మార్కెట్ టాప్, మార్కెట్కే టాప్ క్వాలిటీలు మార్కెట్
మున్నూట పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూట ఎనభై తొంభై మున్నూట తొంభై నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు ఎన్నవి నలభై యాభై యాభై రూపాయలు యాభై ఎంఎల్.
అదే బాగున్నాను. మీడియాలో నాలుగు నాలుగు వందలు కదా నిన్న నెంబర్ వన్ మీడియాలో నాలుగు వందలు చార్ సో రూపాయ
తిప్పియా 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 ఉండాలి నిన్న ఇన్నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూరు యాభై అరవై మున్నూట అరవై ఇస్తే కదా నీకు పెట్టుకుంటే కదా మీరు. మున్నూరు యాభై అరవై డెబ్బై మున్నూట డెబ్బై రూపాయలు. దో గొరద మాల్ కోసం మాల్ కొంత మాలం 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 మున్నూట యాభై అరవై డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట డెబ్బై మున్నూట ఎనభై నన్నూరు రూపాయలు.
తీన్ సో సత్తర్ రూపాయ. క్లీనింగ్ చేయండి
ముప్పై నలభై నలభై రూపాయలు
నాలుగు
ఎన్ని అయితే అన్ని.
మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూరు పది ఇరవై మున్నూట ముప్పై మున్నూట ముప్పై మున్నూట ముప్పై మున్నూట ముప్పై నూట యాభై అరవై డెబ్బై ఎనభై
ప్రస్తుతానికి వచ్చి నాలుగు ముప్పై టాప్ రేటు. ఇంకా ఆక్షన్ అయితే జరుగుతున్నది అనమాట. ఇది కేవలము మన అంగళ్ళు టీవీఎస్ మార్కెట్లో మాత్రమే టాప్ ధరలు.
ఏం పేరు? మూడు శివశ ఇదే ఇది ఇదా నలభై నలభై రూపాయలు యాభై యాభై రూపాయలు ఏంటి అది నలభై యాభై యాభై రూపాయలు
శివశంకర్ కుమ్మరపల్లి.
ఇంకా క్వాలిటీ ఉండే ధరలు పెరుగుతాయినా.
యాభై ఏం పేరు? పంతొమ్మిది ఎనిమిది పంతొమ్మిది ఇన్నూరు పది ఇరవై ముప్పై
యావరేజ్ బాగుంది నా మూడు వందల ముప్పై నుండి మూడు వందల డెబ్బై వరకు యావరేజ్ నడుస్తున్నది.
నలభై ఒకటి ఇన్నూట యాభై అరవై డెబ్బై ఎనభై తొంభై మున్నూరు పది ఇరవై మున్నూటి రూపాయలు ఇచ్చే.
తీన్ సో బీస్ రూపాయ. మచ్చలు ఉన్నాయి నా కొద్దిగా చూడండి.
ఎనభై తొంభై ఎనభై రూపాయలు ఎనిమిది ఎనిమిది
అంగళ్ళు మార్కెట్కి తోపు quality.
నూట తొంభై రెండు Gold number one mall నూట తొంభై రెండు సూపర్ గోల్డ్ సూపర్ గోల్డ్ నూట తొంభై రెండు నూట తొంభై రెండు నూట తొంభై రెండు ఏంటంటే ఇంకోటి నూట తొంభై రెండు నూట తొంభై రెండు మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై నన్నూరు పది ఇరవై నన్నూట ఇరవై నన్నూట ఇరవై నన్నూట ఇరవై
చార్ సో బీస్ రూపాయ మార్కెట్కే టాప్ రేట్ నా.
నూట తొంభై రెండునా?
రెండు నలభై యాభై యాభై రూపాయలు యాభై ఎంఎల్ ఇవన్నీ పన్నెండు
లైవా? అడ్డం పెడుతున్నావే?
అడ్డం పెడితేనే, లేకపోతే
అడ్డం పెడితే అడ్డం పెడతానా? నాకు తెలియదు నా నిజంగా.
చిలక సీతాపతి ఎన్ని? సీతాపతి చిలక నూట యాభై అరవై డెబ్బై ఎనభై మున్నూరు మున్నూరు రూపాయలు మున్నూరు. ఎనిమిది ఇన్నూరు పది ఇరవై ఇన్నూట ఇరవై రూపాయలు ఇరవై ఇన్నూట ముప్పై ఇన్నూట ముప్పై రూపాయలు ఎంఎల్ నలభై యాభై యాభై రూపాయలు యాభై
ప్రస్తుతానికి నాలుగు ముప్పై నా టాప్ రేటు.
ఎనిమిది ఇన్నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై ఇన్నూట అరవై రూపాయలు ఇన్నూట యాభై రూపాయలు నలభై యాభై యాభై రూపాయలు యాభై యాభై రూపాయలు ఎల్విఆర్.
అదే పేరు ఎనభై.
ఇదేం పేరు? ఎనభై ఆ ఎనభై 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 మున్నూట యాభై అరవై డెబ్బై ఎనభై నన్నూరు నన్నూరు రూపాయలు నన్నూరు రూపాయలు నన్నూరు నన్నూరు రూపాయలు పది నన్నూట ఇరవై నన్నూట ఇరవై రూపాయలు ఆడి
చార్ సో బీస్ రూపాయ ఫోర్ ట్వంటీ
నాలుగు వందల ఇరవై రూపాయలు, నాలుగు ఇరవైతో
నానూర ఇప్పತ್ತು రూపాయి ఫోర్ ట్వంటీ రూపీస్ అయితే వెళ్ళడం జరిగింది. నెంబర్ వన్ మీడియాలో సైజులు కూడా కాదు, కాయలు చూడండి బాగున్నాయి. మార్కెట్ స్టాక్ అయితే సీజన్లో కంటే ఫైవ్ పర్సెంట్ మాత్రమే వచ్చింది నా స్టాక్. మీరు గమనించండి, అంగళ్ళు మార్కెట్లో స్టాక్ వచ్చేసి చాలా తక్కువ. సీజన్లో కాలు పెట్టడానికి కూడా జాగా ఉండదు అనమాట.
రేట్ ఆదో గई.
ఎన్ని లైన్లు ఇవి? అరవై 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 రూపాయలు అరవై డెబ్బై అరవై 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 రూపాయలు అరవై డెబ్బై అరవై యాభై అరవై రూపాయలు అరవై
అది ఆరు.
పోలా పోలా. ఓ దొరదా ఓనా తర్వాత వస్తా ఆడ టమాటా వ్యాపారం కడతా ఊతో కడతే నంబర్ వన్ నంబర్ వన్ ఇరునూట అరవై డెబ్బై ఎనభై మున్నూరు పది ఇరవై ముప్పై నలభై యాభై.